హైదరాబాద్ తాజ్ కృష్ణలో కాంగ్రెస్ నేతల కీలక సమావేశం ముగిసింది. దీంతో గాంధీ భవన్ కు ఒక్కొక్కరుగా నేతలు చేరుకుంటున్నారు. కాసేపట్లో పీఏసీ అడ్వైజరీ కమిటీ ఉమ్మడి భేటీ కానుంది. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకి కోర్ కమిటీ ఎగ్జిక్యూటివ్స్ సమావేశం ప్రారంభం కానుంది. ఈ భేటీలో A I C C chief Mallikarjuna Kharge, K C Venugopal, C M Revanth Reddy, మంత్రులు, పలువురు కీలక నేతలు పాల్గొననున్నారు. పీఏసీ అండ్ అడ్వైజరీ కమిటీ ఉమ్మడి సమావేశంలో పార్టీ బలోపేతం, అంతర్గత విషయాలపై చర్చ జరగనుంది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ వ్యూహాలపై కూడా నేతలు చర్చించనున్నారు. మరోవైపు ఇవాళ హైదరాబాద్ వేదికగా కాంగ్రెస్ సామాజిక న్యాయ సమరభేరి సభ జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకి ఎల్బీ స్టేడియంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ లో భాగంగా సభను తలపెట్టారు. ఈ సభకు ఖర్గే, కేసీ వేణుగోపాల్, మీనాక్షి నటరాజన్, రేవంత్, మంత్రులు, జిల్లా మండల గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హాజరు కానున్నారు. జిల్లా మండల గ్రామ అధ్యక్షులకు పార్టీ బలోపేతం, సామాజిక న్యాయంపై నేతలు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, తాజ్ కృష్ణలో జరిగిన సమావేశంలో ఏ అంశాలు చర్చకొచ్చాయి?
రైట్ రైట్ దీపిక, కొద్దిసేపటి క్రితమే తాజ్ కృష్ణలో ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సమావేశం ముగిసింది. ఇందులో ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజన్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రధానంగా ఇందులో కేబినెట్ లో ఉన్నటువంటి ఖాళీలతో పాటుగానే అటు నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించి కూడా చర్చ జరిగింది. అయితే ఇటీవల ఆశావాహుల ఆశించి మంత్రివర్గంలో చోటు ఆశించి భంగపడ్డటువంటి నేతలను బుజ్జగించేటటువంటి ప్రయత్నం ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే చేశారు. నిన్న ఆరుగురు నేతలతో ఆరుగురు ఎమ్మెల్యేలతో తాజ్ కృష్ణాలతో తాజ్ కృష్ణాలో Mallikarjuna Kharge one to one సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా వారిని బుజ్జగించి ఇతర పదవులు వారికి వస్తాయి, తప్పకుండా వేచి చూడండి, మంత్రివర్గంలో అవకాశం ఉండకపోవచ్చు అనేది కూడా ప్రాథమికంగా తెలిపినట్లు తెలుస్తా ఉంది. అయితే ఆ సమావేశం ముగిసింది. అక్కడి నుంచి నేరుగా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే, ఆ సీఎం రేవంత్ రెడ్డి ఇరువురు కూడా గాంధీ భవన్ కు చేరుకున్నారు. గాంధీ భవన్ లో కొద్దిసేపటి క్రితమే పిఏసి సమావేశం సైతం ప్రారంభమైంది. ఈ సమావేశానికి ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ యొక్క సమావేశానికి పూర్తి స్థాయిలో కూడా పిఏసి సభ్యులతో పాటుగానే ముఖ్య నేతలు కూడా ఇందులో హాజరు కాబోతా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు సైతం ఈ సమావేశానికి హాజరు కాబోతా ఉన్నారు. కీలకంగా ఈ యొక్క పిఏసి సమావేశం ఉండబోతా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల వేళ నిర్వహించేటటువంటి పిఏసి సమావేశం పొలిటికల్ అఫైర్స్ కమిటీలో పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఇందులో ప్రధానంగా అటు కులగణన, రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి కులగణన, బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి చర్చించబోతా ఉన్నారు. ఇప్పటికే గాంధీ భవన్ లో పిఏసి సమావేశానికి ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే రానుండటంతో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. ఆ తర్వాత విస్తృత టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం గాంధీ భవన్ వేదికగా జరగబోతా ఉంది. అందులో కూడా A I C C chief Mallikarjuna Kharge participate చేశారు. ఇప్పటికే ఆ ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు ఎల్బీ స్టేడియంలో సామాజిక న్యాయ సమరభేరి పేరిట భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ గ్రామ, మండల, జిల్లా, బ్లాక్ ప్రెసిడెంట్లతో భారీ ఎత్తున దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది ఆ కాంగ్రెస్ పార్టీ నేతలతో నిర్వహించేటటువంటి భారీ ఈ సభకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ఆ సభకు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో పాటుగానే ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ కూడా రాబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా ఇందులో అటు కార్యకర్తలను, గ్రామస్థాయి నేతలను కూడా ఉద్దేశిస్తూ ఆయన ప్రసంగించబోతా ఉన్నారు. కీలకమైనటువంటి దిశానిర్దేశం చేసేటటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా మరికాసేపట్లోనే ఈ యొక్క పిఏసీలో కీలకమైనటువంటి అంశాలను కూడా చర్చించబోతా ఉన్నారు. ఆ తర్వాత ఇప్పటికే వరుసగా అసంతృప్త నేతలతో భేటీ అవుతూనే మరోవైపు కీలకమైనటువంటి ఆ మంత్రివర్గ విస్తరణ, వాటితో పాటుగానే కేబినెట్ భేటీకి సంబంధించి కూడా కీలకమైనటువంటి చర్చ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
రాజు, అలాగే సాయంత్రం నాలుగు గంటలకి జరగబోయే సమరభేరి సభ గురించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
నాలుగు గంటలకు నిర్వహించబోయేటటువంటి సామాజిక న్యాయ సమరభేరి సభకు సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని గ్రామాల నుంచి దాదాపు వేలాది సంఖ్యలో కూడా ఇప్పటికే ఒక్కో నియోజకవర్గం నుంచి ఐదు వందల మంది పార్టీ ముఖ్య నేతలను ఇందుకు ఆహ్వానించారు. దాదాపు వేలాది సంఖ్యలో ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే సందేశం వినేందుకు కూడా గ్రామ గ్రామాల నుంచి కూడా గ్రామ స్థాయి నేతలు కావచ్చు, గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా బ్లాక్ ప్రెసిడెంట్లతో పాటుగానే రాష్ట్ర స్థాయి నేతలు, అదేవిధంగా పలు నామినేటెడ్ పదవుల్లో ఉన్నటువంటి నేతలు, కార్పొరేటర్లు, డివిజన్ ప్రెసిడెంట్లు వీరందరూ కూడా ఈ యొక్క సభకు హాజరు కాబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ఎల్బీ స్టేడియంలో నిర్వహించబోయేటటువంటి సభకు సంబంధించి ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధాన వేదిక మీద దాదాపు రెండు వందల యాభై మంది ఆసీనులు అయ్యే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. ఎల్ఈడి స్క్రీన్లతో పాటు వాటర్ ప్రూఫ్ షెడ్లను కూడా ఏర్పాటు చేసినటువంటి టెంట్లను ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. మరోవైపు ఆ ఎక్కడా కూడా ఆ యొక్క సభకు ఆ వచ్చేసినటువంటి పార్టీ నేతలకు ఇబ్బందులు తలెత్తకుండా కూడా అన్ని రకాల ఏర్పాట్లను ఆ ఇప్పటికే పిసిసి పూర్తి చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా ఈ యొక్క సభకు సంబంధించి ఆ కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా ఆ అంత్యోదయ సిద్ధాంతంతో ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీతో లోనే సామాజిక న్యాయం సాధ్యమనే విధంగా కూడా ఈ యొక్క సభ ముందుకు సాగబోతా ఉంది. మరోవైపు త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్న నేపథ్యంలో నూతన ఉత్తేజంతోని ఏఐసిసి చీఫ్ ఇచ్చినటువంటి సందేశంతో, ఆయన ఇచ్చినటువంటి దిశానిర్దేశంతో నూతన ఉత్తేజంతోని స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలనేటటువంటి భావనలో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క వరుస సమావేశాలకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే వరుసగా భారీ ఎత్తున ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, నాయకులు తరలించేందుకు, మరోవైపు ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా కూడా టిపిసిసి ఒకవైపు చర్యలు చేపడుతూనే ది ఈ సభను సామాజిక న్యాయ సమరభేరి సభను విజయవంతం చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే పలుమార్లు కూడా ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు, మంత్రి పొన్నం ప్రభాకర్లు కూడా ఆ గాంధీ భవన్లో, అదేవిధంగా వివిధ నియోజకవర్గాల్లో కూడా సన్నాహక సమావేశాలు నిర్వహించారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి భారీ ఎత్తున అటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హాజరై కానున్నారు. మరోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో నియోజకవర్గం నుంచి ఐదు వందల మంది శ్రేణులు ఈ యొక్క సభకు రానుండడంతో కీలకమైనటువంటి అంటే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఏఐసిసి అత్యంత కీలకంగా తీసుకుంది. అందులో భాగంగానే తెలంగాణ అత్యధికంగా ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. గ్రామ గ్రామానికి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి అవుతుంది. అందులో భాగంగానే ఆ విజయోత్సవ సభకు సంబంధించి ఇది కీలకంగా తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఎల్బీ స్టేడియంలో నిర్వహించేటటువంటి సభ ముఖంగానే ఏఐసిసి చీఫ్ నేరుగా గ్రామస్థాయి నేతలతో ఇంటరాక్షన్ కావడం ఇది మొదటిసారి. గతంలో ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర ఏ పార్టీలో కూడా ఇటువంటిది జరగలేదు అనేది కూడా ప్రధానంగా వారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ది తెలంగాణలో నిర్వహించబోయేటటువంటి సామాజిక న్యాయ సమరభేరి సభకు సంబంధించి దేశంలోనే ఇతర రాష్ట్రాల్లో రోల్ మోడల్గా ఉండబోతా ఉందనేది కూడా టీపీసీసీ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right Raju, thank you.